ఇక్కడ చూస్తున్నారు కదా చర్చి ముందు ధ్వజస్తంభం. నేను ఇండియాలో ఎప్పటి వరకు చూడలేదు. సో దీన్ని నేను రీల్స్లో కూడా అప్డేట్ చేస్తాను. చర్చి ముందు ధ్వజస్తంభం ఫొటోస్ కూడా అసలు ఎక్కడా చూడలేదు, కొడైకెనాల్లో చూస్తున్నాను. ఒక చర్చికి ధ్వజస్తంభాన్ని ప్రతిష్ఠించారు. పైన చూడండి జీసస్ క్రాస్ ఉంది. వేరే లెవెల్ ఇది. ఈ ట్రిప్లో మాకు కనిపించిన బెస్ట్ మూమెంట్. అలాగే ఈ ఫ్రంట్ ఉన్న వ్యూ చూడండి, సూపర్ ఉంది. ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే మేము
యాక్చువల్లీ అక్కడ కనిపిస్తుంది కదా, అది హాంటెడ్ చర్చ్.
హాంటెడ్ చర్చ్ అంటే
అంటే ఆ, సినిమాల్లో దయ్యాలు ఉన్న చర్చ్ ఫాదర్స్ దగ్గరికి వెళ్తారు కదా, ఆ చర్చ్ అది.
ఓకే, ఇప్పుడు అక్కడ జూమ్ చేసి చూపించేది అది ఆ చర్చ్.
ఆ, ఆ, వెళ్తుంది ఆల్రెడీ ఒక ఫాదర్ కోసం వెళ్తున్నాడు. క్రైమ్.